Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం aasara పెన్షన్గా, ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మనకైతే ఎలక్షన్లో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తామనేసి చెప్పారు. కాబట్టి అప్పుడు వృద్ధులకి వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ కీలక నిర్ణయం తీసుకుంది. మనకైతే భారీగా అయితే పింఛన్ అయితే పెంచి డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఎప్పుడు విడుదల చేయబోతుంది, ఎవరు విడుదల చేస్తుంది అనే దానిపై వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మెహన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం aasara పెన్షన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున భారీగా అయితే పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే బ్యాంకులో జమ చేశారు నిన్ననే. కానీ మనకైతే కొంతమంది బ్యాంకులో జమ అయ్యాయి aasara pension డబ్బులు, కొంతమంది జమ కాలేదు. కాబట్టి జమ కాని వారికైతే ఈరోజు రాత్రి అయితే జమ చేస్తారంట. మొత్తానికైతే రేపు ఉదయం కల్లా అందరికైతే బ్యాంక్ ఖాతాలో ఈ aasara pension సంబంధించిన అంటే చేయూత పింఛన్ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారంట. వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున ఆగస్ట్ నెల సంబంధించింది కొంతమందికి aasara pension సంబంధించిన డబ్బులు విడుదల చేశారు, కొంతమంది విడుదల చేయలేదు. ఎవరికైతే జమ కాలేదు aasara pension సంబంధించిన ఆగస్ట్ నెలది వాళ్ళకైతే నిన్నైతే జమ చేశారు బ్యాంక్ ఖాతాలో. అలానే మనకైతే సెప్టెంబర్ నెల సంబంధించి కూడా నిన్నైతే జమ చేశారు aasara pension డబ్బులు. కొంతమంది జమ అయ్యాయి, కొంతమంది జమ కాలేదు. కాబట్టి వాళ్ళకైతే ఈరోజు జమ చేస్తారు, మిగిలిన వాళ్ళకి రేపు కూడా జమ చేస్తారంట. మొత్తానికి అయితే రేపటికల్లా aasara pension సంబంధించి పూర్తవుతుంది సెప్టెంబర్ నెలది, ఆగస్ట్ నెలకు సంబంధించింది. కాబట్టి మీరేం చేయాలంటే రేపైతే మీ బ్యాంక్ ఖాతాలోకి వెళ్ళి డబ్బులు అయితే తెచ్చుకోవచ్చు. కాబట్టి మీరైతే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. అలానే ఇంకో విషయం ఏంటంటే కొంతమందికి aasara pension డబ్బులు పడినా మెసేజ్ రావట్లేదు ఫోన్కి. కాబట్టి మీరే బ్యాంక్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఆగస్ట్ నెలకు సంబంధించింది, సెప్టెంబర్ నెలకు సంబంధించింది, ఈ రెండు నెలలకు సంబంధించింది అయితే బ్యాంకులో జమ చేశారు పింఛన్ డబ్బులు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching time.